హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు మళ్ళీ ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. పిల్లల కోసం మనం చేస్తున్నాం టమాటో రైస్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వాష్ చేసి నానబెట్టుకున్న బియ్యం ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది, రైస్ మెత్తగానే వచ్చేస్తుంది. అండ్ టమాటో పీసెస్, నేను టమాటో పీసెస్ యూస్ చేస్తున్నాను. అవసరమైన వాళ్ళు ప్యూరీ కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ హాఫ్గా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ బిర్యానీ ఆకు, బిర్యానీ ఆకు is also totally optional అండి, అవసరం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఉప్పు, మిరియాల పొడి, కొత్తిమీర, ధనియాల పొడి, నెయ్యి, ఈ నెయ్యి ఇంట్లో చేసే నెయ్యి అండ్ వాటర్. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ నెయ్యి యాడ్ చేశాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత అందులో జీలకర్ర అండ్ కరివేపాకు, మనం హాఫ్గా కట్ చేసి పెట్టుకున్న హాఫ్ బిర్యానీ ఆకు వేసి నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. ఇది మొత్తం నెయ్యిలో ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటో పీసెస్ కూడా వేసి నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడే మనకు టమాటో పీసెస్ మెత్తగా అయిపోతాయి. మనం ప్యూరీ యూస్ చేసుకుంటున్నాము అని అనుకున్న వాళ్ళు ఇక్కడ ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. పచ్చివాసన పోయే వరకు నెయ్యిలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అందులోనే నేను ఒక two pinches of salt add చేశాను అండ్ టూ పించెస్ ఆఫ్ మిరియాల పొడి కూడా యాడ్ చేశాను. సాల్ట్ మనం వన్ అండ్ అబవ్ ఏజ్ పిల్లలకు యూస్ చేస్తాం కాబట్టి బిలో వన్ ఇయర్ ఏజ్ పిల్లలకు పెడుతున్న వాళ్ళు సాల్ట్ స్కిప్ చేసేసుకోండి. అండ్ ఇందులోనే మనం ఆల్రెడీ కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా యాడ్ చేసి నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. మొత్తం నెయ్యిలో ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులోనే మెజర్ చేసి పెట్టుకున్న వాటర్ కూడా యాడ్ చేసేసి ఒక్కసారి కలిపేసి పైనుంచి ధనియాల పొడి అండ్ కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి. ధనియాల పొడి is also totally optional, skip చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేసుకోవచ్చు. మొత్తం కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మనకు రైస్ మెత్తగా అయిపోతుంది. అండ్ ఓపెన్ చేసి చూస్తే మనకు చూడండి ఆల్మోస్ట్ రైస్ మెత్తగా అయిపోయింది, టమాటో పీసెస్ కూడా సాఫ్ట్ అయిపోయినాయి. దీన్ని మనం ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని పైనుంచి నెయ్యి వేసి పిల్లలకు తినిపిస్తే ఇష్టంగా తింటారు. నేను చేస్తున్న ఈ వీడియోస్ అన్నీ నైన్ మంత్స్ అండ్ అబౌవ్ పిల్లల కోసం చేస్తున్నానండి. అండ్ ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలానే ఉన్నాయండి. చూడని వాళ్ళు వెళ్ళి ఒకసారి ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ చెక్అవుట్ చేయండి. వీడియో కానీ నచ్చితే please like, share, comment and to my videos and don't forget to subscribe my channel. Subscribe చేసుకున్న వాళ్ళు ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయడం అసలు మర్చిపోవద్దు. సో that నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my video. Bye.